అధికారంలోకి వస్తే వైసీపీ ప్రభుత్వం దోచిపెట్టిన సంస్థలను గుర్తించి వాటికిచ్చిన ప్రోత్సాహకాలను, భూములను వెనక్కి తీసుకుంటారని, ముఖ్యంగా షిరిడి సాయి ఎలక్ట్రికల్ కంపెనీకి చెందిన అంశాలపై విచారణ చేయిస్తారని అందరూ భావించారు. తీరా చూస్తే షిరిడి సాయి ఎలక్ట్రికల్, ఇండోసోల్ కంపెనీలకు వైసీపీ ప్రభుత్వం పరిచిన ఎర్ర తివాచీని కూటమి ప్రభుత్వం కొనసాగిస్తూ మరింతగా ఆ కంపెనీలకు సాగిలపడుతుందనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. గతంలో టీడీపీ నేతలే ఆరోపణలు గుప్పించిన ఇండోసోల్ సోలార్ పరిశ్రమ ఏర్పాటుకు ఇప్పుడు పంటలు పండే భూములు ఇవ్వమంటూ ఉలవపాడు, కరేడు రైతులు రోడ్డెక్కుతున్నా కూటమి పెద్దలు మౌనంగా ఉండడం అనుమానాలకు తావిస్తుంది. గతంలో రాజధాని కోసం అమరావతి రైతుల నుంచి బలవంతంగా భూసేకరణ చేస్తే రైతుల పక్షాన అండగా ఉంటానన్న పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కరేడు రైతులు పంటలు పండే తమ భూములను ఇవ్వమని తెగేసి చెప్తున్నా మౌనంగా ఉండడం దేనికి సంకేతం? టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ భూములను దోచిపెట్టిందని ఆరోపణలు చేసిన కంపెనీలు టీడీపీ అధికారంలోకి వచ్చాక అవే సంస్థలకు పంటలు పండే భూములను ఇవ్వడం అంటే గతంలో టీడీపీ ఆరోపణలు చేసినట్టే ఆ కంపెనీలకు విలువైన భూములను దోచిపెట్టినట్టే అవుతుంది. పరిశ్రమల ఏర్పాటుతో రాష్ట్ర అభివృద్ధికి మద్దతు ఇవ్వాల్సిందే. పంటలు పండే భూములను, రైతులను, గ్రామాలను కూడా కాపాడుకోవాలి.